సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
రేవంత్ దెబ్బకు మల్లారెడ్డి అల్లాడిపోతున్నారా? వరుస దాడులతో ఉక్కిరి బిక్కిరవుతున్నారా? ఇక నా వల్ల కాదు అని చేతులెత్తేశారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. రణమా శరణమా అంటే శరణమే అంటున్నారు మల్లారెడ్డి. బీఆర్ఎస్లో ఓ వెలుగు వెలిగిన మల్లన్న పరిస్థితి ఇప్పుడు బుట్ట కింద కోడిలాగా తయారైంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎదురుదాడి చేస్తారంటే చేతిలో చేయి వేసి హస్తం గూటికి వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. సాలే గూట్లే అని అప్పట్లో రేవంత్పై రెచ్చిపోయి రెచ్చిపోయి రెచ్చిపోయిన మాజీ మంత్రి మల్లారెడ్డి నేడు రేవంత్ మావాడే, 10 సంవత్సరాల క్రితమే సీఎం అవుతాడని చెప్పా, నా ఫ్రెండ్ రా భాయ్ అంటూ కొత్త రాగం అందుకున్నారు. నేను పార్ట్ టైం పొలిటీషియన్ని, ఫుల్ టైం బిజినెస్ మెన్ను అంటూ మాట్లాడుతున్నారు. అసలు మల్లారెడ్డి మాటల్లో మార్పు వెనుక ఏం జరిగింది? కేసీఆర్ మా దేవుడు అన్న మల్లారెడ్డి ఇప్పుడు పక్క చూపులు చూడాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? బీఆర్ఎస్ హయాంలో మల్లారెడ్డి ఓ వెలుగు వెలిగారు. మంత్రిగా అతని హవా నడిచింది. అతడు ఏం మాట్లాడినా చేసినా సంచలనమే. అప్పటి విపక్షాలపై తనదైన శైలిలో విమర్శలు చేయడంతో పంచులు పేల్చేవారు. సీఎం రేవంత్ రెడ్డిపై కూడా మల్లారెడ్డి తనదైన శైలిలో అప్పట్లో విరుచుకుపడ్డారు. ఓసారి ఏకంగా తొడగొట్టి అసభ్య పదజాలంతో నిప్పులు చెరిగారు. ఆ రోజు నుంచి మల్లారెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి అన్నట్లుగా సీన్ మారింది. ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే మల్లారెడ్డి పరిస్థితి ఏంటన్నది పొలిటికల్ వర్గాల్లో చర్చ నడిచింది కూడా. అనుకున్నదే జరిగింది. బీఆర్ఎస్ ఓడి కాంగ్రెస్ విజయం సాధించింది. బీఆర్ఎస్ ఓడినా మల్లారెడ్డి విజయం సాధించారు. కానీ కాంగ్రెస్ ఫస్ట్ టార్గెట్ అయ్యారు మల్లారెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్ అధికారం చేపట్టాక మల్లారెడ్డిపై ఫిర్యాదులు వెల్లువెత్తాయి. అతను అక్రమాలకు పాల్పడ్డారంటూ బాధితులు బయటకొచ్చారు. గిరిజనుల భూములు కబ్జా చేశారనే ఫిర్యాదు నేపథ్యంలో షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో మల్లారెడ్డిపై పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. తర్వాత పరిస్థితులు మరింత మారిపోయాయి. మల్లారెడ్డి అక్రమాలపై ప్రభుత్వం దృష్టి సారించి వాటిని కూలగొట్టింది. మల్లారెడ్డి అల్లుడి కాలేజీని అధికారులు నేల కూల్చారు. మల్లారెడ్డి మంత్రిగా అధికారాన్ని అడ్డు పెట్టుకొని 10 గుంటల స్థలాన్ని కబ్జా చేశారని, తన కళాశాలకు వెళ్లేందుకు రోడ్డు ఏర్పాటు చేశారని ఆ స్థలాన్ని మున్సిపల్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇలా ఒకటి తర్వాత ఒకటి కష్టాలు మల్లారెడ్డిని చుట్టుముట్టాయి. మరోవైపు కాలేజీలో విద్యార్థులు ఎదురు తిరగడం, వారికి కాంగ్రెస్ లీడర్స్ మైనంపల్లి హనుమంతరావు లాంటి వారు మద్దతు పలుకుతుండడం మల్లారెడ్డికి కంటి మీద కునుకు లేకుండా చేసింది. తాజాగా IT అధికారులతో కూడా మరోసారి సోదాలు చేస్తున్నారు. ఈ పరిస్థితులే బీఆర్ఎస్ను వీడేలా చేసి మల్లారెడ్డిని కాంగ్రెస్ వైపు మళ్లిస్తున్నాయన్న చర్చ మొదలైంది. ఇప్పటికే డీకే శివకుమార్ ఏఐసిసి నేతలతో సమావేశమైన మల్లారెడ్డి తాజాగా బీఆర్ఎస్ నేతలకు కూడా పార్టీ మార్పుపై క్లారిటీ ఇచ్చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో తాను పార్టీ మారక తప్పదని సహచర ఎమ్మెల్యేలతో ఆయన స్వయంగా చెప్పినట్టు తెలుస్తోంది. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డిని బీఆర్ఎస్ ప్రకటించిన నేపథ్యంలో ఆయనకు ఎన్నికల్లో సహకరించాలన్న అజెండాతో ఆదివారం మల్లారెడ్డి నివాసంలో ఎమ్మెల్యేల సమావేశం జరిగింది. ఈ భేటీలో పలు అంశాలు చర్చకు వచ్చినట్లు, ముఖ్యంగా మల్లారెడ్డి పార్టీ మార్పుపై సుదీర్ఘ చర్చ జరగ్గా, నేను part time politician, full time business మెన్ను, వ్యాపారపరంగా కొన్ని సమస్యలున్నాయి, వాటి పరిష్కారం కోసం రాజకీయంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని మల్లారెడ్డి అన్నట్లు తెలిసింది. తాను పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నానని, ఏ పార్టీలో చేరుతానన్న దానిపై త్వరలోనే స్పష్టత వస్తుందని ఆయన కుండలు బద్దలు కొట్టినట్టు సమాచారం. దీంతో రేవంత్ రెడ్డికి మల్లారెడ్డి లొంగిపోయారని చెప్పకనే చెప్పినట్లు పార్టీ నేతల్లో గుసగుసలు మొదలయ్యాయి. చూశారుగా అప్పటికీ ఇప్పటికీ మల్లారెడ్డిలో ఎంత మార్పు వచ్చిందో. మరి ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం.
Sumantvలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.